హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము బ్లౌజులో కొద్దిగా మార్పులు అనేటివి చేసుకోవాలండి. అవి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. మనము ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నదంతా అంటే క్రాస్గా ఉందండి ఈ క్లాత్ అనేది, ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. మనము మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి, ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడు చూసారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వాళ్ళు ఇక్కడ చేతులు అనేటివి వన్ ఇంచు పెంచమన్నారండి. కాబట్టి నేను ఇక్కడ చూడండి హ్యాండ్ పొడవు తీసుకుంటాను. మనము హ్యాండ్ పొడవు పెంచమన్నప్పుడు మనము సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా అయితే మనం ఫస్ట్ చూసుకోవాలండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత ఉందనేది ఇక్కడ టెన్ ఉందండి హ్యాండ్ పొడవు. అంటే మనము ఖర్చుతో కలిపి ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి కదా. లెవెన్ వచ్చేసి హ్యాండ్ పొడవు. ఇక్కడ షోల్డర్ నుంచి పెట్టాం కాబట్టి మనకి ఖర్చుతో షోల్డర్ పైన అయితే ఖర్చు తీసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే కింద నేను మార్క్ చేస్తున్నానండి ఎక్స్ట్రా. అంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. లెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటే హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ పైపింగ్ వేసాను కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. లేదంటే మనము ఎమ్మింగ్ చేయాలనుకుంటే ఇంచు తీసుకోవాలి హ్యాండ్. హ్యాండ్ దగ్గర ఫోల్డింగ్ ఫోల్డింగ్లోకి ఇక్కడ చంక అనేది మార్క్ చేస్తున్నాను. ఇక్కడ చంక డౌన్ అనేది ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుందండి. డౌన్ అనేది చంక డౌన్ ఎంత ఉన్నాయి అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా పెట్టుకుంటే క్రాస్గా, అంటే మనం స్ట్రైట్గా తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ వచ్చేసి లెవెన్ ఉంది కదా హ్యాండ్ పొడవు. చంక డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ వచ్చేసిందండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అయితే మనము తీసుకోవాలి ఇక్కడ. అంటే హ్యాండ్ పొడవు వచ్చేసి లెవెను, చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, ముడత లేకుండా. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ వచ్చేసి షోల్డర్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్తోని డౌన్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, ముడతలు లేకుండా. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు నుంచి ఈ విధంగా చంక డౌన్ అనేది ఇలా హాఫ్ ఇంచు మనం మార్క్ చేసుకోవాలండి. ఈ చంక లోతు అనేది ఇది కుట్టేటప్పుడు నేను కట్ చేస్తానండి, ఎప్పుడైనా ఫస్ట్ అయితే కట్ చేయను, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ చూసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అయితే ఉందండి. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఉంది హ్యాండ్ లూజు. ఇలా ఫోర్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. ఇక్కడ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇలా అయితే మార్క్ చేసుకోవాలి మనము. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్నది. ఇక్కడైతే మనకి జాయింట్ పీస్లు అయితే ఏం పడాయండి, చంక దగ్గర అతుకులు అనేటివి ఏం పడాయి. ఇక్కడ మెయిన్ మన స్టిచ్చింగ్ డాట్ ఉంది కదా, కరెక్ట్ డాట్ అదే. ఆ డాట్ నుంచి ఇలా అయితే నేను ఒక మార్క్ అయితే వేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అనేది తెలుస్తుంది. కొత్త వారికి ఐడియా ఉంటుంది, పర్ఫెక్ట్గా తెలుస్తుంది వాళ్ళకి. ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేనైతే చంక లోతు అయితే తీయట్లేదండి, ఇది కుట్టేటప్పుడే నేను తీస్తాను, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఇక్కడ షోల్డర్స్ అనేది వీళ్ళకి పెద్దగా ఉన్నాయి అంటండి, కాబట్టి వీళ్ళు షోల్డర్స్ చిన్నగా అంటే చిన్నగా వచ్చే విధంగా కుట్టమన్నారు. కాబట్టి కాబట్టి మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకొని ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలండి. ఇలా ఇలా వేసుకోవాలి మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నప్పుడు. ఇలా హెచ్చు తగ్గులు అనేది లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి కింద వచ్చేసరికి. ఇక్కడ నేను హ్యాండ్స్ తీసిన దగ్గర కాకుండా ఆపోజిట్లో బ్యాక్ పార్ట్ తీస్తున్నానండి. ఇలా తీసుకుంటే మనకి బాగా వస్తుంది బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది. ఇలా చూసుకోండి. ఇప్పుడు షోల్డర్ నుంచి నడుము వరకు ఇలా అయితే ఒక మార్క్ అయితే చేసుకుందామండి పొడవు. ఇక్కడ హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసము నడుము పట్టి వేసాం కదా, దానికోసం అయితే తీసుకోవాలి. యాజ్ టీజ్గా షోల్డర్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు ఎక్స్ట్రా క్లాత్ అంటే మన ఖర్చు క్లాత్ ఖర్చుతో సహా పెట్టుకుంటున్నాం కాబట్టి ఇలా అయితే మార్క్ చేసుకోవాలండి షోల్డర్ దగ్గర. అలాగే మీకు మళ్ళీ డౌట్ వస్తుంది కదా ఎంత ఉందనేది కూడా. ఇక్కడ హ్యాండ్ పొడవు సారీ బ్యాక్ పొడవు వచ్చేసి ఎత్తు అనేది ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. ఇలా అయితే ఫోర్టీన్ ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు కింద వదిలేసుకొని పైన కరెక్ట్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. నేను ఖర్చుతో సహా పెట్టినాను కాబట్టి పైన అనేది ఖర్చు పెట్టట్లేదు. ఇక్కడ చూడండి వీప్ కప్పు వీప్ కప్ కూడా మనకి ఎంత ఉందనేది కూడా కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే బ్లౌజ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి మనము. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ మనము ఇలా అయితే మార్క్ చేసుకోవాలండి కరెక్ట్గా పెట్టుకొని. వీప్ కప్ సైడ్ అంటే వీప్ కప్ దగ్గర కింద నడుము అదే నడుము అంటారు, వీప్ కప్ కూడా అంటారు దీన్ని. ఇలా పెట్టుకొని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. యాజ్ it ఈజ్గా ఇదే విధంగా ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనము ఎక్కడైతే ఎక్కువ తక్కువ ఉందో అది ఇప్పుడు సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మార్క్ ఇలా విధ ఇలా వేసుకొని ఇప్పుడు చూసారు కదా, నేనైతే ఇలా మార్క్ వేస్తున్నాను యాజ్ it ఈజ్గా. ఇక్కడ ఒక టూ ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకున్నాం కదా, అది కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇలా మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ వీప్ కప్ అంటాం కదండి, ఇది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకోవాలి. అలాగే నడుము చూసుకుందామండి. నడుము కూడా ఎంత ఉందనేది మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా చూసుకోవాలి. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు ట్వంటీ ఎయిట్ ఉంది కదా. ట్వంటీ ఎయిట్ అంటే ట్వంటీ ఎయిట్లో హాఫ్ ఎంత అండి, ఫోర్టీన్ కదా. ఫోర్టీన్ ఇక్కడ ఫోర్టీన్కి తర్వాత ఫోర్టీన్లో హాఫ్ చూసుకోవాలి మనము. ఫోర్టీన్లో హాఫ్ అయితే సెవెన్ వచ్చేస్తుంది కదండి. ఈ సెవెన్కి ఇంకో హాఫ్ ఇంచ్ అయితే నేను యాడ్ చేసి ఇలా చూపిస్తున్నాను చూడండి. ఈ సెవెన్ సెవెన్ దగ్గర అయితే ఒక మార్క్ చేసుకోవాలి. మన నడుము అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ నడుము అనేది. కాకపోతే ఇక్కడ మనకి ఒక ఇంచ్ అనేది ఈ డాట్స్ కోసం, అలాగే టూ ఇంచ్ అనేది ఇంకొక టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఇక్కడ, అది ఖర్చు కోసం అండి. ఇక్కడ వచ్చేసి నా షోల్డర్ అండ్ నెక్ చూసుకోవాలి. షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి ఫైవ్ ఉందండి. ఇందులో ఇట్లా త్రీ పాయింట్ ఫైవ్ పెడితే చూసారు కదా, ఇలా పెట్టామనుకోండి మనకి షోల్డర్ అనేది పెద్దగా అవుతుంది. కాబట్టి నేను త్రీ ఇంచెసే పెడుతున్నాను, టూ ఇంచెస్ వచ్చి నెక్ పెడుతున్నాను. ఇలా కుట్టామంటే మనకి ఇప్పుడు షోల్డర్ అనేది తగ్గుతుందండి. ఇక్కడ పైన టూ తీసుకున్నాం కదా నెక్, ఇక్కడ డీప్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అంటే టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఇలా తీసుకుంటే మనకి కింద డీప్ అనేది బాగా వస్తుందండి. అంటే మరీ డీప్ కాదు, కొంచెం బాగుంటుంది ఇలా తీసుకుంటే. పైన పైన నుంచి కింది వరకు సేమ్ తీసుకుంటే నెక్ అనేది డీప్ చూడడానికి లుక్ ఉండదండి అసలు బ్యాక్ నెక్. కాబట్టి ఇక్కడ చంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ తీసుకున్నానండి. ఇక్కడ సిక్స్ తీసుకున్నాను. ఒక వన్ ఇంచ్ అయితే నేను ఇలా మార్క్ చేసి లోత్ అనేది తీస్తాను. ఇలా పైనుంచి తీసుకుంటూ ఇలా రావాలి. ఇలా వచ్చేసి ఇలా కలుపుకోవాలి అంతే అండి. చూసారు కదా, ఇక్కడ నేను వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం తీసుకున్నాను, టూ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఇక్కడ డాట్స్ వన్ ఇంచు, అక్కడ ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను నేను. అర్థమవుతుంది కదా అండి నేను చెప్పే విధానం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నాము. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ ఎత్తు అనేది, త్రీ అనేది షోల్డరు, చంక డౌన్ అనేది సిక్స్, వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఇంచు, ఇక్కడ టూ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నానండి. ఇలా మొత్తం మార్క్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలండి. నేను కుట్టానండి, స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదు, అర్జెంట్ ఉండే చాలా నాకు పెట్టనీకి వీలు కాకుండా కాలేదండి. కాబట్టి నేను చూపెట్టలే, కానీ చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అనేది.
ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. ఇక అంటే మనము ఇలా వాళ్ళు చెప్పినట్టుగా మనం చేయాలంటే అంటే మనకిచ్చిన సైజులో ఏమి ఉంది, అసలు మనం మార్పు చేయాల్సింది ఏంటి అని బాగా గుర్తుపెట్టుకొని ఇలా చేసామంటే మనకి గిరాక్ అనేది బాగా పెరుగుతుందండి. ఇచ్చిన దాన్నే కాకుండా మనం కూడా కొంచెం ఆలోచించి ఇంకా ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేలాగా చూసుకోవాలి మనం కూడా. అలా అలా కుట్టినప్పుడే మనకి బాగా గిరాకీ అయితే వస్తుంది. కొత్త వారికైతే ఇంకా చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి అయితే. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్గా అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇలా క్రాస్గా వేసుకోవాలండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలా వేసుకొని మార్క్ అయితే చేసుకోవాలి. మనము క్రాస్గా వేసుకోవాలి. స్ట్రైట్గా వేస్తే స్ట్రైట్ కటింగ్, క్రాస్ వేస్తే క్రాస్ కటింగ్ అంటారండి, అంతే. దీంట్లో తేడా అంతే అని చెప్తాను కదా నేను. ఇక్కడైతే ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ మనకు కాబట్టి ఇలా క్రాస్గా వేసుకొని యాజ్ it ఈజ్గా మొత్తం మార్క్ అయితే చేసుకోవాలండి. ఇలా ఇలా మార్క్ చేసుకున్నాక మనకి ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని మనకి ఇలా ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ ఖర్చు ఖర్చు అంటే ఈ షోల్డర్ మీద ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కింది నుంచి మార్క్ చేస్తున్నాను చూడండి నేను. ఇలా ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వరకు ఇలా కరెక్ట్గా చూసుకొని ఉక్స్ ఉన్నంత వరకు నెక్ రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఫోర్ ఉక్స్ వచ్చే వరకు పెట్టుకోవాలని చెప్తాను కదా నేను. అలా పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇక్కడ షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా అయితే పెట్టుకోవాలి. మీకు ఒక మళ్ళీ డౌట్ వచ్చింది డౌట్ వస్తుంది కదండి ఎంత ఉందనేది, కాబట్టి నేను టేప్తో చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ మీద ఖర్చుతో సహా ఇలా డాట్ ఖర్చుతో సహా పెట్టుకుంటే మనకి ఇంత వచ్చేసిందండి. ట్వెల్వ్ అయితే ఉంది. ఇక్కడ ట్వెల్వ్ మార్క్ చేసుకోవాలి. ఇక ఇక్కడ నడుము నడుము అంటే చంక నుంచి షేపట్టి వరకు ఉంటుంది కదా, అంత వరకు కరెక్ట్గా మార్క్ చేసుకున్నవి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మొత్తము నీట్గా కరెక్ట్గా అయితే ఒక డాట్ అంటే డాట్స్కి మార్క్ చేసుకోవాలండి. ఈ త్రీ డాట్స్ మార్క్ అయితే పెట్టుకోవాలి మనం. ఇలా నెక్ రౌండ్గా చేసుకొని నీట్గా మనకి సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలా కాకుండా, అంటే ఆ సైజ్ బ్లౌజ్ అనేది కూడా అన్నీ కరెక్ట్గా ఉండే కదండి, కొన్ని మార్పులు అనేది చేసుకోవాలి కాబట్టి దానికన్నా మించి మనం నీట్గా ఇంకా కుడితే మనకి బాగా ఉంటుంది. వాళ్ళకు కూడా నచ్చుతాయి. బ్లౌజులు ఇచ్చే వారికి కూడా చాలా బాగా నచ్చి మనకి గిరాకీ అనేది ఎక్కువగా వస్తుంది. ఇలా నెక్ అయితే నీట్గా కట్ చేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకొని ఇక్కడ నేను చంక డౌన్ అంటే ఫ్రంట్ పార్ట్ చంక డౌన్ కూడా కుట్టేటప్పుడే తీస్తానండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఏం చూపించట్లేదు కదా. ఇప్పుడు డాట్స్ అయితే తీసుకుందామండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుందండి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చూడండి, డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలంటే ఇక్కడ ఇక్కడ ఉంది కదా పట్టి, కాజా పట్టి నుంచి మనము ఇలా అయితే ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ వరకు త్రీ ఇంచెస్ వరకు ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి ఇంకో టూ ఇంచెస్ వరకు ఇలా మార్క్ అయితే పెట్టుకోవాలండి. ఈ వెడల్పు అనేది డాట్ వెడల్పు ఇది. ఇక్కడ వచ్చేసరికి డాట్ పొడవు అనేది టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇలా అయితే మార్క్ చేసుకొని మనము కట్ చేసుకోవాలి, ఇలా కుట్టుకోవాలి. సారీ, ఇలా కుట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది డాట్. అలాగే స్ట్రెయిట్గా చంక డాట్ అయితే ఇలా పెట్టేసుకోవాలండి. ఈ డాట్గా స్ట్రైట్గా పెడితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మధ్యలో ఒక ఒక లైన్ అయితే ఇలా వేసుకోవాలి. కరెక్ట్గా ఈ త్రీ డాట్స్ ఇలా కరెక్ట్గా వచ్చేసేయండి మనకి. నేను మార్క్ చేసిన విధంగా మనం మార్క్ చేసుకొని కుట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ కూడా. చాలా ఈజీ అండి. అలాగే ఈ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఇలా డాట్స్ ఇలా తీసుకోవాలండి. చెస్ట్ ఎక్కువగా ఉంటే వెడల్పు అనేది కూడా త్రీ ఇంచెస్ తీసుకోవాలి, పొడవు వచ్చేసి కూడా త్రీ ఇంచెస్ తీసుకోవాలి ఆ డా మెయిన్ డాట్ కోసం. ఆమెకి చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి నేను అలా చూపించానండి. ఇక్కడ షేప్ పట్టి తీసుకుంటున్నాను. షేప్ పట్టి అనేది కూడా మనకి ఇప్పుడు అందరికీ ఒకలాగా ఉండదు. షేప్ పట్టి కూడా దాదాపు అందరు అదే చెప్తారు, షేప్ పట్టి అనేది అందరు సేమ్ ఉంటుంది అని చెప్తారు, కానీ కాదండి. మనకి చెస్ట్ని బట్టి షేప్ పట్టి ఉంటుంది. ఎప్పుడైనా చెస్ట్ని బట్టి షేప్ పట్టి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అంతా మీకు డౌట్గా ఉంటే ఇలా యాజ్ టీజ్గా కొత్త వారికి అయితే నేనేం చెప్తానంటే, ఇక్కడ బ్లౌజు ఎవరికైతే మనకి సైజుకి ఇస్తారు కదండి, ఆ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ మనకి యాజ్ టీజ్గా ఎలా ఉంటుందో అలా మార్క్ అయితే ఇలా చేసుకొని ఇలా కట్ చేసుకుంటే ఎలాంటి టెన్షన్ అనేది కూడా ఉండదు. ఎలా తీసుకోవాలా అనేది కూడా మనకి టెన్షన్ అనేది ఉండదు. కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో కొంచెం డౌన్ అనేది తీసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుందండి. అందుకని ఇక్కడ డౌన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ షేప్ పట్టీలు, హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా వచ్చేసాయి కదా. మనకి మెయిన్ క్లాత్ అంటే శారీలో వెళ్ళిన క్లాత్ అనేది ఇప్పుడు కట్ చేసుకోవాలి. శారీలో వెళ్ళిన క్లాత్కి ఇలా అయితే బార్డర్ వచ్చిందండి. ఇక్కడ చూడండి, ఈ బార్డర్ వచ్చిన సైడ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. టూ హ్యాండ్స్ వచ్చేలాగా మనము ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ జాయింట్స్ లైనింగ్కి పడట్లేదు, అలాగే మెయిన్ క్లాత్ మెయిన్ పీస్ కూడా మనకు జాయింట్స్ అనేది పడట్లేదండి. ఎందుకంటే పెద్దగా ఉంది బ్లౌజ్ పీస్ కూడా, కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ అవసరం ఉండదు ఇలా వస్తే. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ లైనింగ్తో సహా ఒక అంటే మెయిన్ ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి.
అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్ కోసం మనము ఈ సైడ్ నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ కరెక్ట్గా నీట్గా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. కింద కట్ చేసుకొని ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ వేసుకొని అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఆ సైడ్ వేస్తాను చూడండి. ఇలా వేసుకోవాలి క్రాస్గా. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. స్ట్రైట్గా వేసుకోవద్దండి. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కింద కట్ చేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో కట్ చేసుకుంటే ఎవరికైనా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ లైట్ ఫోకస్ ఎలా పడుతుందో చూడండి. ఒకసారి డల్గా వచ్చేస్తుంది, ఒకసారి నిండుగా వచ్చేస్తుంది కలర్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి టూ పార్ట్స్ కూడా, back part and front part ఇలా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసాయి కదా. షేప్ పట్టీలు తీద్దాము. షేప్ పట్టి కోసం ఇలా తీస్తే సరిపోవట్లేదండి, అందుకే నేను ఓపెన్ చేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా చూశాను కానీ ఇక్కడ వెళ్ళట్లేదు, పొడవు అనేది తగ్గుతుంది కాబట్టి ఈ విధంగా అయితే చూస్తున్నాను. ఇలా పెట్టుకొని మనకి టూ షేప్ పార్ట్స్ షేప్ పట్టీలు వచ్చే వరకు కరెక్ట్గా చూసుకోవాలండి. క్లాత్ ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఇలా పెట్టుకొని ఇప్పుడైతే తీసుకుందాము. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.